Moulali స్వామి ఉరుసు ఊరేగింపుతో ఘనంగా ఉత్సవాలు. కర్నూలు పట్టణంలోని బీర్లగడ్డ ఠాగూర్ నగర్ సమీపంలో ఉన్న హజ్రత్ గౌసే లాజం దస్తగిరి మెహబూబ్ షుబానీ రెహమతుల్లా అలైహి దర్గా, మౌలాలి స్వామి దర్గా గత 50 సంవత్సరాల నుంచి ఉరుసు ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు పీఠాధిపతి చాంద్ బాషా తెలిపారు. ఈ దర్గాకు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఉరుసు రోజున ఇక్కడికి వచ్చి మొక్కుబడులు తీర్చుకొని వెళ్తారని తెలిపారు. ఇక్కడికి వేలాది మంది వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. దస్తగిరి మౌలాలి స్వామి దర్గాను దర్శించుకుంటే భక్తుల యొక్క కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ప్రతి సంవత్సరం ఘనంగా ఉర్సు ఉత్సవాలు జరుపుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదిల్, హజీం, ఇంతియాజ్, మౌలాలి, గఫార్ తదితరులు ఉర్సు కార్యక్రమంలో పాల్గొన్నారు.
वो मारते रोटी पूरा।
Right, okay.
Function చేసుకుంటారు.
కన్వెన్షన్ విజయనగరి కాలనీలో ఆజీజ్ మరి పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, కరీంనగర్లో ఎక్కడున్న వాళ్ళు అయినా కూడా ఒక మినీ కన్వెన్షన్ దాదాపు 100 నుంచి 150 మంది అన్ని వసతులతోటి 2 హాల్స్, డైనింగ్, తర్వాత ఒక 4 రూములతో పాటు అన్ని వసతులతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ అవకాశం మరి ఒక చిన్న ఫంక్షన్ హాల్, అంటే చిన్న ఫంక్షన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు 100-150 మందితోటి మంచిగా క్లాస్గా ఫంక్షన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు అన్ని వసతులతోటి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజులలో ఫంక్షన్ హాల్ లేనిది మనం ఫంక్షన్ చేసుకునే పరిస్థితి లేదు కాబట్టి మరి ఇంట్లో చేసుకునే కంటే ఇటువంటి ఫంక్షన్ హాల్ ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం. అన్ని వసతులతో ఏర్పాటు చేసినటువంటి క్రౌన్ మినీ ఫంక్షన్ హాల్ను మరి ఇక్కడ నాకా చౌరస్తా నుంచి బొమ్మకల్ ఫ్లైఓవర్ మధ్యలో ఉన్నటువంటి విజయనగర్ కాలనీ ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మిగతా ఎక్కడి నుంచి అయినా కూడా మరి ఇక్కడ ఫంక్షన్లు చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మరి అనుకూలమైనటువంటి రెంట్లలో మరి సామాన్యుడికి అందరికీ కూడా అనుకూలమైనటువంటి రెంట్ దీన్ని ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అజీజ్ దీన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు అభినందనలు తెలియజేస్తాను.
ఈరోజు శుభదినం, చాలా పండగ పర్వదినంగా ఇక్కడ వాతావరణంగా నెలకొల్పబడ్డది. మన ఈరోజు కరీంనగర్ పట్టణంలోని నాడు బొమ్మకల్ గ్రామంలోని విజయనగర్ కాలనీలో క్రౌన్ మినీ కన్వెన్షన్ హాల్ ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన నరేంద్ర రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పెద్దలు, గౌరవనీయులు, ప్రముఖులు మరియు వివిధ కుల మతస్థులు సోదరులు అందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో హాజరవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా విజయనగర్ కాలనీ వాసులకు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాసులకు కానీ ఇదొక మంచి అవకాశం. ఈ సదవకాశాన్ని అందరూ వాడుకునే విధంగా ఉంటుంది. 200 మందికి వరకు ఇక్కడ ఒక హాఫ్ సారీ ఫంక్షన్ కానీ, బర్త్డే ఫంక్షన్ కానీ, మ్యారేజ్ డే ఫంక్షన్ కానీ, ఇతర ఇతర చిన్న ఫంక్షన్ ఏదైనా జరుపుకోవడానికి మంచి సులభంగా ఉంటుంది. ఇట్టి దాన్ని ప్రతి ఒక్కరూ ఇక్కడ పెద్దలందరూ దీన్ని మనం వాడుకొని ఇక్కడ ఉన్న పరిస్థితిని చక్కబెట్టుకుంటూ మరియు ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటూ రేపు భవిష్యత్తులో మనందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ క్రౌన్ మినీ కన్వెన్షన్ను ఖచ్చితంగా ఆదరిస్తాం, అభిమానించి ఆశీర్వదించి ఖచ్చితంగా ఇందులోనే మన ఏ కార్యక్రమం ఉన్నా, శుభకార్యం ఉన్నా, చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నా ఖచ్చితంగా ఇందులోనే చేస్తారని తపన పడుతూ ఇంత మంచి కార్యక్రమంలో హాజరైన మీ అందరికీ మరియు హాజరయ్యే అవకాశం నాకు ఇచ్చిన నాకు మరొక్కసారి వచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మినీ క్రౌన్ కన్వెన్షన్ గారికి మరొకసారి ఆయనకు ముబారక్ తెలియపరచుకుంటూ, రాబోయే భవిష్యత్తులో అతను మంచి అన్యోన్యంగా వండుకుంటూ, అందరితో ప్రేమగా వండుకుంటూ, బాగా ఇది నడిచే విధంగా భగవంతుడు అతని బలాన్ని చేకూర్చాలని కోరుకుంటూ, ఈరోజు ఇంత మంచి ఆలోచన ఇచ్చినందుకు అందరికి మరొకసారి దండం తెలుపుకుంటూ, ఊరమల శ్రీనివాస్, నమస్తే.
आज क्राउन मिनी फंक्शन हॉल Vijayanagar colony electricity colony में आज अल्हम्दुलिल्लाह अच्छे पैमाने पे इनाग्रेशन हुआ है। इसमें जो भी जिम्मेदार है वो लोगों को मैं मुबारकबाद दे रहा हूँ। ये मिनी फंक्शन हॉल कम से कम 200-300 लोगों की दावत कर सकते हैं आराम से। बर्थडे होने दीजिए, चिल्ला होने दीजिए, छठी होने दीजिए या रस्म होने दीजिए, अगर कोई मतलब कम से कम 200, 250, 300 लोगों की शादी करना चाह रहे तो भी शादी भी इंशाल्लाह हो जाएंगी। यहाँ पे अपने इलाके में ऐसे एक मिनी गेस्ट हाउस भी जो है सो इनाग्रेशन होना ये हमारे लिए यानी आवाम की सहूलत के लिए भी है। इसको यहाँ की आवाम भी जो है सो अच्छा यूज़ कर लेना। और ये ओनर से भी मैं गुजारिश कर रहा हूँ कि जो है सो हमारे इलाके में जो आप लगाए, आपको तहे दिल से मुबारकबाद देते हुए यहाँ के लोगों को, गरीब आवाम है ये एरिया में, वो लोगों को भी जो है सो कम से कम एक पैकेज दे के वो लोगों की भी जो है सो कुछ मदद हो जाए आपके ज़रिए। अल्लाह आप लोगों की भी कमाई में बरकत देना। और आप लोगों को जो भी गेस्ट हाउस, ये नहीं बल्कि कोई भी गेस्ट हाउस या फंक्शन हॉल चला रहे हैं, वो लोगों को हमारा पूरा सपोर्ट रहेगा इंशाअल्लाह पॉलिटिकली, और ये लोगों के कारोबार के लिए भी सपोर्ट रहेगा। और आवाम को अगर कोई भी अगर गरीब आवाम में किसी का फंक्शन है, अगर वो लोग मजबूरन में पैसे नहीं बन सकते तो हम भी वो ओनर साहब से जो है सो कम से कम दिलाने की कोशिश करेंगे। इस इलाके में रजवी चमन होने दीजिए और जो सो खानपुरा, दुर्गा मराठा, हुसैनीपुरा, यहाँ के जितने भी आवाम हैं इसको भरपूर ये लोगों का जो है सो सपोर्ट रहेगा। ओनर्स पे मैं बात किया हूँ, इंशाल्लाह कम से कम पैकेज में आप लोगों को मिल जाएगा। आप लोग जो है सो सब मिलके जो है सो जो भी फंक्शन है तो क्राउन।